పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ పద్దెనిమిదవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము మక్కబీల రెండవ గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. భక్తి కీర్తన మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఏడో వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం.
యేసు జక్కయ్య. యేసు యెరికో వీధుల్లో వెళ్ళుచుండెను. అక్కడ సుంకరులలో ప్రముఖుడు జక్కయ్య అను పేరు గల ధనికుడు ఒకడుండెను. అతడు యేసును చూడవలెననియు యత్నించెను. కానీ పొట్టివాడగుట చేతను జనసమూహము ఎక్కువగా ఉండుట చేతను చూడలేకపోయెను. కనుక అతడు ముందుకు పరిగెత్తి ఆ దారిన పోవునున్న యేసును చూచుటకై ఒక మేడి చెట్టును ఎక్కెను. యేసు అచ్చటకు వచ్చినప్పుడు పైకి చూసి అతనితో, జక్కయ్య, త్వరగా దిగిరమ్ము, ఈ దినము నేను నీ ఇంటిలో ఉండతలచితిని అని చెప్పెను. అతడు వెంటనే దిగివచ్చి ఆనందంతో ఆయనకు స్వాగతమిచ్చెను. ఇది చూసిన వారందరూ, ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుగుకొనసాగిరి. జక్కయ్య నిలువబడి యేసుతో, ప్రభు, నేను నా ఆస్తిలో సగం పేదలకు దానం చేయుదును. నేను ఎవనికైనాను అన్యాయం చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్పెను. అందుకు యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలైనా ఇతడును అబ్రహాము కుమారుడే. మనుష్య కుమారుడు తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చియున్నాడు అని అతనితో చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు తల్లి శ్రీ సభ పునీత పేతురు పౌలుల మహాలయ మహాలయ ప్రతిష్టోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఆరు నుండి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు చెందినటువంటిది. క్రీస్తు సాక్షులు రోమన్ శ్రీ సభకు వ్యవస్థాపకులు. యెరికో వాసులంతా యేసును గురించి విన్నట్లే అనిపిస్తుంది. జక్కయ్య అను ఒక ప్రముఖుడు ధనికుడు సుంకరి బహుశా మధ్య వయస్కుడై ఉండవచ్చు.
ఆయన యేసు తన పట్టణంలో ఉన్నాడని తెలుసుకొని ఆయనను చూడాలని ఆశించాడు. ఈయనకు శారీరకమైన అవసరం ఏమీ లేదు. యేసును చూడాల్సిన, కలుసుకొనవలసిన అవసరం కూడా లేదు. యేసు తనలాంటి సుంకరులను చేరదీసి ఆదరించి ప్రేమించాడని విని కుతూహలంతో బయలుదేరాడు. ఆశలు కోరికలే అన్నట్టు అన్నిటికీ మంచి చెడు మూలం. ఇక్కడ జక్కయ్య ఆశ అతని రక్షణకు మొదటి మెట్టు అయింది. మన ఆశలు కోరికలు ఎలా ఉన్నాయి? ముచ్చుటకు కొన్ని మంచి ఆటంకాలు తప్పవు. ఒకటి మనలో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బలహీనతలు అయితే, రెండు మన చుట్టూ ఉన్న పరిస్థితుల వలన ఆటంకాలు. జక్కయ్య పొట్టితనం, చుట్టూ మూగి ఉన్న జనం తోసుకొని వెళ్దామన్నా అతను సుంకరి అని జనం ఇబ్బంది పెట్టే అవకాశం లేకపోలేదు. ప్రముఖుడు, ధనవంతుడు, కొంచెం వయసు మీరినవాడు అయినా అతిశయపడక తనను తాను తగ్గించుకొని బాలుని వలె చెట్టెక్కాడు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. వాని తగ్గింపు వినయం పనిచేసింది. ప్రభువు వాని గురి గుర్తించాడు. ఇదే రక్షణకు రెండవ మెట్టు. ఆటంకాలకు బెదిరి ఉంటే, ఆయన జనంలోనే ఉండి ఉంటే గుంపులో ఒక్కడుగానే మిగిలిపోయేవాడు. కేవలం ప్రభు దర్శనమే కలిగి ఉండేది. కానీ ఇప్పుడు ప్రభు సహవాస భాగ్యం కలిగింది. భగవంతుడు కొన్నిసార్లు ఆశించిన దానికన్నా, ఊహించిన దానికన్నా ఎంతో ఇస్తాడు. ఎఫెసీయులకు రాయబడిన లేఖ మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. జక్కయ్య విషయంలోనూ ఇదే జరిగింది. అతడు ఊహించని రీతిగా యేసు అతని ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ప్రేమతో, పరమానందంతో యేసుని ఆహ్వానించాడు. మంచి భోజనంతో ఆదరించాడు. యేసుని ప్రేమపూర్వక సాహచర్యము జక్కయ్య మీద ప్రభావం చూపించింది. ఈయన అర్పణ, త్యాగ రక్ష త్యాగం రక్షణకు మూడో మెట్టు. యేసు సమక్షంలో, సాహచర్యంలో జక్కయ్య తాను ఏమిటో గుర్తించాడు. ఆయనను పాపి అన్నారే కానీ ఎవరు ఆయన పాపమేమిటో చెప్పలేదు. జక్కయ్య ఎదురు మాట్లాడక తన పాపాన్ని బహిరంగంగా ఒప్పుకుంటాడు. ఆయన పేదలను ఎప్పుడూ పట్టించుకోలేదు. బహుశా సుంకరిగా పేదల దగ్గర కూడా అన్యాయంగానే పన్నులు వసూలు చేసి ఉంటాడు. యేసు అనే ప్రేమ త్యాగ దీపం జక్కయ్య అనే ఆరిన దీపాన్ని వెలిగించింది. ఈనాడు పాపిని పాపి అనేవారే కానీ తమ పాపం ఏమిటో గుర్తించేవారు కానీ చాలా అరుదు. ఒకవేళ గుర్తించినా దానికి సాకులు వెతికేవారే ఎక్కువ.
చివరి మెట్టు మారు మనసు, అది లేక రక్షణ లేదు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం సందేశాన్ని అందిస్తుంది. పేదలకు సువార్తను ప్రకటించిన క్రీస్తు దాన్ని ఏ విధంగా నెరవేర్చారో సువార్తీకులు చూపించారు. వారిలో లూకా సువార్తీకుడు క్రీస్తుని సాంఘిక విమోచన పరంగా సువార్త ప్రారంభంలోనే చూపిస్తాడు. నాటి సువార్తలు ఒక ధనికునిలో మార్పు తీసుకొచ్చారు. అతని దేవుని బిడ్డగా పునరుద్ధరించారు. దయ, కరుణ, క్షమ గుణాలు దేవుని లక్షణాలు, మానవునికి వరాలు. దేవుని బిడ్డలుగా గుర్తింపునివ్వడమే దైవాంశం, పాపి నేపథ్యం. చరిత్ర ముఖ్యం కాదు. ఆ అంశాన్ని జక్కయ్య ఉదాంతంలో చూపించాడు. ఈ ఉదాంతంలో కేంద్ర బిందువు క్రీస్తు కాగా ప్రధాన పాత్రధారుడు జక్కయ్య. దేవుని కృపను కాంక్షిస్తున్న ఏ ఒక్కరిని క్రీస్తు తిరస్కరించరనేది జక్కయ్య మార్పు ద్వారా తెలుసుకుంటాం. క్రీస్తు పాపి అయిన దేవుని బిడ్డను అన్ని విధాలా రక్షిస్తారు. ఆర్థికంగా బలంగా ఉన్న జక్కయ్య అవసరం ధనం కాదు, దేవుని బిడ్డ మరియు అబ్రహాం పుత్రుడుగా గుర్తింపు తిరిగి పొందాలని కలలు కన్నాడు. అవకాశం కోసం ఎదురుచూశాడు. యేసు ఆ అదృష్టాన్ని సవ్యంగా కల్పించారు. ఇక తిరుగులేదు. యేసు జక్కయ్యను చెట్టు క్రిందకి దిగిరమన్న దిగిరమనడం, గంతేసి దూకి రావడం, యేసు అతని ఇంటికి పోవడం, విందు సిద్ధం చేయడం ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. ఇదంతా ఒక ఎత్తుగా విందుకు వచ్చిన అతిథులు అందరి సమక్షంలో సుంకరి అయిన జక్కయ్య తన చేతుల ద్వారా మార్పును నిరూపించుకోవడం, యేసు అంతకు మించి ఎంతో ఉన్నతంగా స్పందించారో చూస్తే అంత గొప్ప సందేశం మరెవ్వరి నుండి రాదని, ఒక్క క్రీస్తు ద్వారానే వస్తుందని ఈ ఉదాంతంలో చూస్తాం. జక్కయ్యకు అబ్రహాము కుమారుని హోదాని ప్రసాదించడం గొప్ప సందేశం. తండ్రి దేవుడు ఏనాడు ఎవరిని వదిలిపెట్టలేదు. దేవుడు కోరుకునేది ఒక్కటే, అదే మార్పు, పరివర్తన. ప్రియ స్నేహితులారా, ఈనాడు మన యొక్క గొప్ప వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనల్ని కోరుకునేది ఒకే ఒకటి, మారు మనసు. అలాంటి మారు మనసును మనకి దయచేయమని కోరుకుందాం. జక్కయ్య వలె ప్రభు కోసం ఎదురు చూద్దాం. ప్రభు మనలోకి వేంచేసినప్పుడు ఆయన యొక్క గుణగణాలను గుర్తించుకొని, ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించుకొని మనకు పరలోక రక్షణ భాగ్యం మనకు తయారు చేశారన్న విషయం మనం కూడా అబ్రహాం పుత్రులు తయారవుతూ ఉన్నాం అని జ్ఞాపకం చేసుకోవాలి. అనుదినం జక్కయ్య ఏ విధంగా తన యొక్క పాపి అని గుర్తించాడు, తన యొక్క ప్రవర్తనను గుర్తించాడు, మార్పు కోసం ఎలా పశ్చాత్తాపడ్డాడు. మన జీవితంలో కూడా అనుదినం పరివర్తన చెంది దేవుని అధికంగా ప్రేమించి ఆయన యొక్క వాగ్దానాలు మన జీవితంలో ఫలింప చేయాలని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.